జూనియర్ NTR ఇంటిని చుట్టుముట్టారు పోలీసులు. ఈ విషయం తెలుసుకున్న చంద్రబాబు నాయుడు ఎంతగానో షాక్ అవుతున్నట్లుగా తెలుస్తోంది. జూనియర్ ఎన్టీఆర్పై Anantapuram urban T D P M L A Daggubati Venkataprasad చేసిన అనుచిత వ్యాఖ్యలపై రాష్ట్ర వ్యాప్తంగా అభిమానులు నిరసనలు తెలుపుతున్నారు. జూనియర్ ఎన్టీఆర్కు దగ్గుబాటి క్షమాపణ చెప్పాలని ఆయన ఫ్యాన్స్ కర్ణాటక, బళ్ళారి, ఏపీలోని ఇతర జిల్లాల నుంచి భారీగా అనంతపురంకి చేరుకుంటున్నారు. అయితే సమాచారం అందుకున్న పోలీస్ సిబ్బంది వారిని అరెస్టు చేశారు. టీడీపీ ఎమ్మెల్యే దగ్గుబాటి వెంకటప్రసాద్ తమ అభిమాన నటుడు జూనియర్ ఎన్టీఆర్పై చేసిన అనుచిత వ్యాఖ్యలను వ్యతిరేకిస్తూ పెద్ద ఎత్తున ఎమ్మెల్యే ఇంటిని ముట్టడించి నిరసన తెలిపారు. అయితే ఈ ఆందోళన కేవలం అనంతపురం జిల్లాకు మాత్రమే పరిమితం కాలేదు. నేటి నుంచి ఏపీ వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో ఆందోళన కార్యక్రమాన్ని చేపట్టాలని వారు ప్లాన్ చేస్తున్నారు. అయితే మరి ఈ మేరకు జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ కొంతమంది జూనియర్ ఎన్టీఆర్ ఇంటి బయట కూడా నిరసన చేపట్టినట్లు సమాచారం అందుతోంది. కాబట్టి మరి ఇప్పుడు ఈ విషయం తెలుసుకున్న నారా చంద్రబాబు ఎంతగానో ఆశ్చర్యపోతున్నారట. జూనియర్ ఎన్టీఆర్ రాజకీయాల్లో లేనప్పటికీ మరి జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్ ఫాలోయింగ్ చూసి ఎంతగానో ఆశ్చర్యపోతున్నారు. జూనియర్ ఎన్టీఆర్ ప్రత్యక్ష రాజకీయాల్లో లేకపోయినా ఈ వివాదం అయితే మరి రాజకీయ పరంగానూ అలాగే సినిమా పరంగానూ ఎంతో వైరల్గా మారింది. ఈ మేరకు జూనియర్ ఎన్టీఆర్ ఇంటిని కూడా చుట్టుముట్టారట పోలీసులు. ప్రస్తుతం ఈ వార్త కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారింది.